మరణం తపదు ప్రతి ఒక్కరికి నీకైనా నాకైనా మనకంటే ముందు పోయిన వారికైనా మన తరువాత పోయేవారికైనా మరణం తథ్యం మరణం డెత్ ఈస్ ది ఓన్లీ గ్యారంటీ ఇన్ దిస్ వరల్డ్ దాన్ని మించిన గ్యారంటీ ఏది లేదు కానీ దానికంటే బెటర్ గ్యారంటీ ఇంకొకటి ఉంది అదేమిటి అనంటే మా నాయన తన శరీరాన్ని నాటి మూడు దినములైన తర్వాత బయటకు తీసి అంటున్నాడు మరణమా నీ ముళ్ళెక్కడా అని పిలుస్తున్నాడు ఈ రాత్రి నేను మీకు ఇచ్చేటటువంటి వాగ్దానం ఆయన చేస్తున్నటువంటి వాగ్దానం ఈ నిబంధన యొక్క సారాంశం ఐదు రకాలుగా నేను చేసిన నిబంధనల యొక్క సారాంశం ఏమిటో తెలుసా పునరుత్థానం రూపాంతరము యొక్క చరమగీతం పునరుత్థానం ఎప్పటికీ వాడిపోయినటువంటి శరీరాలు ఆయన అలా వస్తారు ఆయన్ని మీరు చూస్తారు గుర్తుపడతారు మాట్లాడతారు యూ కెన్ టచ్ హి మీ యూ కెన్ టచ్ మీ మీరు నన్ను కూడా చూస్తారు ఏ బట్టని తీసుకుని వచ్చావు మా ఊరికి నువ్వు పేరు ప్రవీణే కాదు ఇవి లాస్ ఎస్ నేను ఏ బాగున్నా అని అడుగుతాను నేను దిస్ ఇస్ గోయింగ్ టు హ్యాపీ